Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామంలో రైతులను ప్రకృతి వ్యవసాయం వైపు ప్రోత్సహిస్తూ తాను ప్రకృతి వ్యవసాయం చేస్తూనే సమాజంలో మారుతున్న ఆహారపు అలవాట్ల వలన అనారోగ్యాల పాలవకుండా ప్రకృతి సాగు చేసి ఆరోగ్యాలను కాపాడుకోవాలని అవగాహన కల్పిస్తూ ధూళిపూడి బాబీ నివాసం పి.మల్లవరంలో ఏర్పాటు చేసిన ఆవు పిడకల సంక్రాంతి ప్రతిరూపాలు అందరినీ ఆకట్టుకున్నాయి. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం పి.మల్లవరం గ్రామంలో రైతులను ప్రకృతి వ్యవసాయం వైపు ప్రోత్సహిస్తూ తాను ప్రకృతి వ్యవసాయం చేస్తూనే సమాజంలో మారుతున్న ఆహారపు అలవాట్ల వలన అనారోగ్యాల పాలవకుండా ప్రకృతి సాగు చేసి ఆరోగ్యాలను కాపాడుకోవాలని అవగాహన కల్పిస్తూ ధూళిపూడి బాబీ నివాసం పి.మల్లవరంలో ఏర్పాటు చేసిన ఆవు పిడకల సంక్రాంతి ప్రతిరూపాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
ఇలా చూడు, సింగిల్ చేస్తున్నాను.
చెలి.
ఓడ్చాలి. ప్రకృతి వ్యవసాయం ద్వారా ఈ ఆరోగ్యాన్ని క్యాన్సర్ బారిన ఇది లేకుండా ప్రకృతి గోమూత్రం అన్నీ కూడా సేంద్రియ ఎరువులు కాకుండా ఓన్లీ ప్రకృతి వ్యవసాయంతో ఒక మంచి పేరు సంపాదించారు. ఆయన చూసి అందరూ కూడా ఇన్స్పైర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రకంగా మరి ఈ అరేంజ్ చేయడం చాలా ఒక ఇది, ఆయన తాటికి అందరూ కూడా అభినందించాలి. అందుకని ఆయన చిరు సత్కారం ప్రకృతి వ్యవసాయం బ్యాచ్ ఉంది కదా.
ఓకే.
రండి మహేశ్వరరావు,
రైతు డాగులు ఉంటాయి.
అక్కడ అయిపోయింది కదా అది.
కిందగా యావరి
అయితే ఈ లోపల నువ్వు బండి తీసి రాయుడు భాస్కర్ కేకేసాడు కదా అక్కడ మన టర్నింగ్ పక్కన రాయుడు భాస్కర్.
మా రండి ఇలాగా.
ఈ లోపల ఒకసారి ఆడి చూడు. ఈ లోపల వస్తున్నాను, అయిపోయిందా? ఇలా తిరగండి, ఇలా.
అవును, కొంచెం ఎదురుంటా వచ్చేద్దాం. అక్కడే అరటి గెల దగ్గర ఉంటా.
హాయ్ హాయ్ చెప్పు అక్కకి. మీ పేరేంటి? నీ పేరు చెప్పు. చెప్పవా? చెప్తావా?
కలపండి.
కలిపితే ఆపలేరు.
కలపకపోతే పని అవుతుంది.
దెబ్బలాడుతండి
కాదు, కలపాలా రోస రావాలంటే వాటికి చూడండి పాలు.
మన మీద. అయితే రాజు ప్రకృతి వ్యవసాయం.
ఎప్పుడు వస్తున్నా నాకు చెప్పలేదు.
అయిన తర్వాత అక్కడ కోసి లాస్ట్ అలా నిలబడు.
ఆయన ఎప్పుడు చెప్పాడు
అందరికీ నమస్కారం. సంక్రాంతి అనగానే గుర్తుకొచ్చేది రైతులు. రైతుల్ని ప్రోత్సహించే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ప్రస్తుతం ఉంది కాబట్టి రైతులందరినీ గౌరవించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అందులో భాగంగానే తాళ్ళ మండలం పి.మల్లవరంలో గత 2 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి రైతు విల్ల సత్యాన్ని గారిని ఈ సందర్భంగా మనం రైతు విల్ల సత్యాన్ని గారిని చిరు సత్కారంతో సత్కరించుకుంటున్నాం.
క్లాప్ కొట్టండి.
మేము మల్లవరంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం. ఆవు ద్వారా వచ్చినటువంటి పేడ ఏదైతే ఉందో దాన్ని సేకరించి అంతా కూడా గోవు పిడకలు వేసి గోవు పిడకలతో ఒక ఇల్లు ఏర్పాటు చేసుకోవడం, అలాగే రైతే రాజని ప్రకృతి వ్యవసాయ క్షేత్రం సంక్రాంతి సంబరాలు అని చెప్పి ఒక గోవు పిడకలతో తయారు చేసుకోవడం, అలాగే మేము ఏదైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామో నారుమడి వేసిన విత్తనాలతో 2026 సంవత్సరం అని చెప్పి అది కూడా నారుమడి వేయడం జరిగింది. దీన్ని సహకరిస్తున్న మా ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
లో మన బాబీ గారు నన్ను పిలిచి రైతుగా రైతే రాజు అని చెప్పేసి రైతులు గుర్తించి నాకు సన్మానం చేసినందుకు చాలా సంతోషిస్తున్నాను. అలాగే ఈ ప్రకృతి వ్యవసాయం అన్నది చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది. మరి ఆవు పేడ, ఆవు ఎరువుని మొత్తం ఉపయోగించి ఇవాళ పంటలు పండించడం. నేను గత 3 పంటలుగా నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నేను తినే బియ్యం కూడా ప్రకృతి వ్యవసాయం పండించే బియ్యమే మరి తింటున్నాం. మరి ఆరోగ్యంగా చాలా బాగుంది. అలాగే రైతులందరూ కూడా మరి ప్రకృతి వ్యవసాయం ఎంతో కొంత చేసి మరి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాను.
పండగ సంక్రాంతి అంతా కూడా ఈ సంబరాలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ప్రకృతి వ్యవసాయం రైతుకి ఎంత ఉపయోగమో ఆ విధంగానే రైతుకే కాకుండా మామూలుగా జీవించే వాళ్ళందరికీ కూడా చాలా సుఖం. ఒక ఆవు ఉంటే ఇంట్లో అందరికీ కూడా మంచి పాలు ఇచ్చును. ఆ పెరుగు, ఆ నెయ్యి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. అటువంటి ప్రకృతి వ్యవసాయంలో చూపించిన ఈ ఆవు పిడకలు, ఆవు మన మండల ఉంది. ఆ విధంగానే ఈ కార్యక్రమంలో మనం రైతుని సన్మానించుకున్నాం. ఆయన విళ్ళ సత్యనారాయణ గారు. విళ్ళ సత్యనారాయణ గారు మహా పెద్ద రైతు.